Welcome to Prabhat News. ప్రముఖ నటుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన హరిహర వీరమల్లు సినిమా గురువారం విడుదలై విజయవంతంగా ప్రదర్శిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాపై తొలిసారిగా సిపిఎం A P రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు స్పందించారు. తన అభిప్రాయాలతో నిష్కర్షంగా పవన్ కళ్యాణ్ కి లేఖ రాశారు. ఈ లేఖ సారాంశాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం.
హరిహర వీరమల్లు సినిమా ఎలాంటి చారిత్రక ఆధారాలు లేని కాల్పనిక కథ అని, ఈ అంశంపై ప్రజలకు వాస్తవాలు చెప్పాలని ఏపీ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు సినిమా హీరో, ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు గురువారం ఆయన లేఖ రాశారు. మీరు ప్రముఖ పాత్రలో నటించి విడుదల చేసిన హరిహర వీరమల్లు చిత్రం చారిత్రక వాస్తవాలపై ఆధారపడి కాకుండా ఊహాజనితమైన కాల్పనిక కథతో తీశారు. కానీ మీ అభిమానులు, ప్రజలు దీన్ని ఒక చారిత్రక ఘట్టంగా భావిస్తున్నారు. అపోహలతో కూడిన ఈ ఊహాజనిత చిత్రం ముస్లిం వ్యతిరేక విద్వేషాలు పెరగడానికి దారితీస్తుంది. ఇది జాతీయ ఐక్యత, సమగ్రతకు ఏమాత్రం తోడ్పడే విషయం కాదు. కావున ఈ చిత్రం కాల్పనిక కట్టుకథ అని మీరు ప్రజలకు స్పష్టం చేయాలని కోరుతున్నానన్నారు. బాధ్యతాయుతమైన రాజకీయ హోదాలో ఉన్న మీరు ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత ఉందన్నారు. హరిహర వీరమల్లు పాత్రకు ఎలాంటి చారిత్రక ఆధారాలు లేవన్నారు. మొఘల్ సామ్రాజ్యం, కోహినూరు వజ్రం మాత్రం వాస్తవాలు కాగా, వాస్తవాలకు కట్టుకథలను జోడించడం వల్ల ప్రజలకు చరిత్రపై అపోహలు ఏర్పడతాయి. ఏడు వందల సంవత్సరాల నాడు కృష్ణానది పరివాహక ప్రాంతంలో కోహినూరు వజ్రం లభించింది. ఆనాడు అది కాకతీయుల సామ్రాజ్యానికి చేరింది. ఆ తర్వాత ఢిల్లీ సుల్తానులకు, వారి నుండి మొఘల్ చక్రవర్తులకు, వారి నుండి నాదిర్ షాకు, వారి నుండి ఆఫ్ఘనిస్తాన్ రాజులకు, వారి నుండి పంజాబ్ సిక్కు రాజుకు, అక్కడి నుండి బ్రిటిష్ వారికి అది లభించింది. బ్రిటిష్ వారు దానిని దొంగతనంగా లండన్ తరలించారు. ఇది చరిత్ర చెబుతున్న వాస్తవం. ఇంతవరకు అది తిరిగి భారతదేశానికి రాలేదు. అయితే మీ సినిమాలో బ్రిటిష్ వారి పాత్ర గురించి మీరు ఎలాంటి ప్రస్తావన చేయకపోవడం దురదృష్టకరం. మొఘలుల కాలంలో సృష్టించిన సంపద వారి తదనంతరం కూడా ఇక్కడే ఉండిపోయింది. కానీ బ్రిటిష్ వాళ్ళ కాలంలో సృష్టించిన మన సంపద తరలిపోయింది. బ్రిటిష్ వాళ్ళు హిందూ ముస్లిం ఘర్షణలు సృష్టించి దేశాన్ని విభజించి వెళ్ళిపోయారు. ఈ చారిత్రక వాస్తవాన్ని కూడా మీరు గుర్తించడం అవసరం. గత పదకొండు సంవత్సరాలుగా దేశభక్తి గురించి మాట్లాడుతున్న మోడీ ప్రభుత్వం కోహినూర్ వజ్రాన్ని తిరిగి భారతదేశానికి రప్పించడానికి ఎలాంటి ప్రయత్నం చేయలేదు. ఇప్పటికైనా మీరు మీ పలుకుబడిని ఉపయోగించి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి లండన్లో ఉన్న కోహినూర్ వజ్రాన్ని తిరిగి భారతదేశానికి రప్పించగలిగితే ప్రజలు సంతోషిస్తారు. అది మన వారసత్వ సంపద. ఆ పని చేయకుండా కట్టుకథలతో ప్రజల్లో మత విద్వేషాలు రగిలిస్తే అది దేశానికి, ప్రజలకు నష్టమని గుర్తించాలి అని వి శ్రీనివాసరావు తన లేఖలో పేర్కొన్నారు.
హరిహర వీరమల్లు సినిమా అదొక చారిత్రక ఘట్టంలాగా మొఘలుల మీద హరిహర వీరమల్లు పోరాడి కోహినూరు వజ్రాన్ని తెచ్చినట్టుగా కథలు కథలుగా ఈరోజు ఆ సినిమా పేరుతో ప్రచారం జరుగుతున్నది. వాస్తవానికి చరిత్రలో హరిహర వీరమల్లు అనేవాడు లేడు. కేవలం మొఘలులు, కోహినూరు వజ్రం ఈ రెండు వాస్తవాల మీద మిగతా అన్ని కూడా కల్పిత కథలు పెట్టి ఆ పేరుతో ముస్లిం వ్యతిరేక ద్వేషాన్ని పెంచేదానికోసం ఈ సినిమా ఉన్నట్టుగా ఆ ప్రచారాన్ని బట్టి వస్తున్నటువంటి ప్రేక్షకుల అభిప్రాయాలను బట్టి తెలుస్తూ ఉన్నది. వాస్తవానికి చరిత్రలో కల్పిత గాథని ఒకటి పెట్టి ఈ రకమైనటువంటి ఇది చేయటం సరైనటువంటిది కాదు. అందులో పవన్ కళ్యాణ్ లాంటి ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సిన పోయి కల్పిత కథలను చరిత్ర కింద చూపెట్టి భ్రమలు సృష్టించడం సరైనది కాదు. అందుకని సినిమాలో, బయట పోస్టర్లో, ప్రచారంలో అన్నింటిలో కూడా ఇది చరిత్ర కాదు, కల్పితం అనే ప్రచారం కూడా దీంతో పాటు వేయాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తున్నది. అంతేకాదు, కోహినూరు వజ్రం అనేది ఇక్కడ కృష్ణా ఒడ్డున దొరికినప్పటికీ కర్ణాటక ఆంధ్ర బార్డర్లో అది అక్కడి నుంచి రాజుల చేతుల్లోకి పోయి కాకతీయ రాజులు, అక్కడి నుంచి ఢిల్లీ సుల్తాన్లు, అక్కడి నుంచి మొఘళ్ళు, మొఘల్ నుంచి నాదిర్ షా, నాదిర్ షా నుంచి ఆఫ్ఘనీ రాజు, ఆఫ్ఘనీ రాజుల నుంచి సిక్కు రాజన్ సింగ్ రాజుకి, అక్కడి నుంచి ఫైనల్గా బ్రిటిష్ వాళ్ళకి చేరి బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ దొంగతనంగా మన దేశం నుంచి తరలించి పోయి బ్రిటిష్ అక్కడ రాణి కిరీటంలో దాన్ని పెట్టారు. ఆ తర్వాత భారత ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో అక్కడి నుంచి అది మ్యూజియంలో ప్రస్తుతానికి పెట్టి ప్రదర్శన చేస్తున్నారు. అది మన జాతీయ సంపద కోహినూరు. అది ఈరోజు బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో చేరింది. మొఘళ్ళ కాలంలో ఎన్ని అక్రమాలు కొంతమంది రాజులు చేసి ఉండొచ్చు. ప్రతి రాజు మొఘలు ముస్లిం అని లేదు, హిందూ అని లేదు, రాజ్యకాంక్షతో మనుషులను చంపేశారు, భూములు ఆక్రమించారు, దుర్మార్గాలు చేశారు, మంచి పనులు చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ ఫ్యూడల్ వ్యవస్థకు ప్రతినిధులు వాళ్ళు. అటువంటి సమయంలో మొఘళ్ళు కూడా చాలా యుద్ధాలు చేశారు, భూములు ఆక్రమించారు. కానీ ఆ కాలంలో సృష్టించబడిన సంపద అంతా మన దేశంలో ఉండిపోయింది. మొఘళ్ళు కూడా ఇక్కడే చివరి ఆఖరి మొఘలు చక్రవర్తి కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాడే చనిపోయాడు. కానీ ఆ తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళు మన సంపదనంతా దోచుకొని బ్రిటన్కు తరలించుకుపోయారు. చివరి కోహినూరు వజ్రాన్ని కూడా తీసుకుపోయారు. ఆ వాస్తవాన్ని ప్రజలకు చెప్పకుండా ఈయన పలుకుబడి, పవన్ కళ్యాణ్ గారి పలుకుబడిని మోడీ దగ్గర ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద ఉంది, హోమ్ మినిస్ట్రీలో ఉంది, దాన్ని ఉపయోగించి ఈరోజు కోహినూరు వజ్రాన్ని భారతదేశానికి తిరిగి రప్పిస్తే, లండన్ నుంచి బ్రిటిష్ వాళ్ళ చేతుల నుంచి విముక్తి చేసి మన దేశానికి రప్పిస్తే భారత ప్రతిష్ట ఇనుమడింపజేసిన వాళ్ళు అవుతారు. నిజమైన దేశభక్తి పరులు ఎవరైనా సరే ఆ వజ్రాన్ని వెనక్కి తీసుకురావడం ప్రయత్నం చేయాలి. ఆ వాస్తవం చెప్పకుండా మన దేశాన్ని దోచుకు తిన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ ప్రస్తావన లేకుండా ఈ దేశానికి శత్రువులు ఎవరంటే ముస్లింలు, ప్రజ హిందూ ముస్లింల మధ్య వైషమ్యాలను పెంచేదానికోసం జరిగే ఏ ప్రయత్నాన్ని సరే ప్రజలు అనుమతించరు, స్వాగతించరు. అందులో ఆంధ్రప్రదేశ్ మత సామరస్యానికి పెట్టిన పేరు. ఇక్కడ ఆర్ఎస్ఎస్ మతం పుచ్చుకున్న పవన్ కళ్యాణ్ ఈరోజు ఐదేళ్ల క్రితం ఈ సినిమా ప్రారంభించినప్పుడు కథ వేరు, మధ్యలో మొత్తం దాని డైరెక్షనే మారిపోయింది. ఈరోజు ఆర్ఎస్ఎస్ ప్రయోజనాలకు అనుగుణంగా దీన్ని తిరిగి పునర్నిర్మించి ప్రజల్లో ద్వేషాన్ని పెంచడానికి దీన్ని తీసుకుంటున్నారు. అందుకని దీన్ని మేము పూర్తిగా ఇది చరిత్ర కాదు, ఇది కల్పితం. కల్పిత కథలు ఎన్నైనా తీసుకోవచ్చు. బాహుబలి లాంటి సినిమాలు వచ్చినాయి, ఇటువంటి ఎన్నో వస్తుంటే ఆ డబ్బులు చేసుకోవడానికి వ్యాపారంగా ఏమైనా చేసుకోవచ్చు. సినిమా తీసే హక్కు వాళ్ళకు ఉంది. కానీ కల్పిత గాథని చరిత్రగా చెప్పి ప్రజల్ని తప్పుదారి పట్టించే హక్కు మాత్రం ఎవరికి లేదు. అందుకని ప్రతి ప్రచారంలో, ప్రతి అడ్వర్టైజ్మెంట్లో కూడా ఇది చరిత్ర కాదు, కల్పిత కథ అనేది వెయ్యాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.